పిల్లలమర్రిలోనే మరో దేవాలయం బ్రహ్మ సరస్వతి త్రికుటేశ్వర ఆలయం. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్న శాసనం అదే బ్రహ్మ సరస్వతి త్రికుటేశ్వర ఆలయానికి సంబంధించిన శాసనం. ఈ గుడి కూడా కాకతీయుల కాలం నాటి ఎనిమిది వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన దేవాలయం. ఈ దేవాలయాన్ని కూడా పూర్తి చుట్టుపక్కల చూద్దాం, మంచిగా ఉన్నది. ఇక్కడ కూడా లోపలికి వెళ్దాం. అది ప్రధాన ద్వారం లోపలికి. ఇది బ్రహ్మ సరస్వతి త్రికుటేశ్వర ఆలయం. నంది ఇక్కడ చూడండి. ఈ గుడి ప్రత్యేకత మనం చూస్తున్నది ఎదురుగా శివుడు ఉంది కదా, ఎదురుగా శివుడు ఉంటాడు. ఇక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి గర్భగుళ్ళ. అటువైపు అటువైపు కూడా శివుడే ఉండు, మళ్ళీ ఇటువైపు ఇటువైపు కూడా శివుడే ఉండు. మూడు గర్భగుళ్ళల్లో మూడు శివలింగాలు ఉన్నాయి. అందుకే ఇక్కడ త్రికుటేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ వచ్చి హర మహాదేవ్. ఇక్కడ చూడండి నంది. నేను ఇంతవరకు ఇన్ని శివాలయాలు తిరిగినా కానీ ఇక్కడ నందీశ్వరుని కాడికి వచ్చేసరికి మనకి నందికి తాళ్ళతోటి కట్టేసినట్టుగా గజ్జలు ఇవి చూడండి ఎంత మంచి ఎంత స్పష్టంగా ఎంత స్పష్టంగా అవపడుతున్నాయో ఇక్కడ. నిజంగా బయట తాళ్ళతోటి కట్టేసిన ఎట్లా ఉంటుందో సేమ్ ఇక్కడ చూడు ముందర ఇక్కడ చూడండి సేమ్ మన బయట మన ఎట్లా ఉంటుందో తాళ్ళతోటి కట్టేస్తే గంటలు గిట్లా కడితే సేమ్ అట్టనే ఉంది. అంత మంచిగా చెక్కిరు ఇక్కడ, చాలా గ్రేట్ ఇట్లా. ఇప్పటి వరకు మనం బ్రహ్మదేవునికి కానీ ఎక్కడైనా దేవాలయాలు నిర్మించంగా చూసినామా, కానీ ఇక్కడ ఈ pillalamarri దేవస్థానంలో సరస్వతి సమేత బ్రహ్మదేవుని టెంపుల్ ఇది. ఇక్కడ దేవాలయాన్ని నిర్మించారు. చూడండి ఎంత మంచిగా ఉందో.